అలాగే పార్వతమ్మ గారు, మరి రవితేజ గారు.
బాబు కేక్ కటింగ్ పెద్దల చేత చేయిస్తున్నాము కాబట్టి మీరు కూడా దాన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you. ఎందుకంటే మనము ఇలాంటి కార్యక్రమాలు చేయడం కొత్త, ఎగుడు దిగుడు అవుతుంటాయి. అన్నీ నాదే అన్నట్టు భావించండి దయచేసి. ఈ వాట్సాప్ స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఆ గుర్తుగా ఇది చేయడం చేస్తున్నారు. తిరిగేస్తారా? తిరిగేసి
గౌరవ పె- గౌరవ పెద్దలు కేక్ కట్ చేస్తున్నారు.
ఓకే, thank you.
అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి.
జై కమ్మర తెగ, జై జై కమ్మర తెగ, కమ్మర తెగ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కమ్మరదెగ, జై జై కమ్మరదెగ, కమ్మరదెగ వర్ధిల్లాలి.
కమ్మర సంఘం ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. Thank you, thank you. ప్రతి వాళ్ళ సహకారం ఒక అర్ధ రూపాయి రూపాయి కూడా వేస్తేనే ముందుకెళ్తుంది. నేనున్నానని ఉట్టి మాటలు చెప్తావా?
Thank you, thank you.
Thank you,
మన విష్ణు గారు ఒక పాట పాడాల్సిందిగా కోరుతున్నాం.
ఫోటోలు బలసగురుల బుచ్చేశ్వరరావు గారు. మరి నేను పీజీహెచ్ఎంగా సీతగుంటలో వర్క్ చేస్తున్నాను, పీజీ హెడ్ మాస్టర్గా. ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
thanks అండి సార్. ఇక్కడ మా పెద్దలు కూడా.
నమస్కారం తెలియజేస్తూ, నా పేరు పాంగి మర్చికున్న బాబు, మా నాన్నగారి పేరు పాంగి సూరిబాబు, మాది మఠం పంచాయతీ, హుకుంపేట మండలం, జాగ్రవలస గ్రామం. పది మందితో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కమ్మరతెగ సంక్షేమ సంక్షేమ సంఘం నేటికి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమంలో ఇంతమంది వస్తారని చెప్పి నేనైతే ఊహించలేదు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులందరూ కూడా మరోసారి అరకు చలి ఉత్సవాలు జరుగుతుంటే ఇంకో పక్క కమ్మరతెగ ఆత్మీయ సమావేశం చాలా వాడివేడిగా శీతాకాల సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కసారి రెండు చేతులు ఉన్న వాళ్ళందరూ కూడా మీ యొక్క రెండు చేతులు ఎత్తి జై కమ్మర, జై కమ్మర, కమ్మర తెగ ఐక్యత, కమ్మర తెగ ఐక్యత. ధన్యవాదాలు.
మఠం, హుకుంపేట మండలం, పిఎస్హెచ్ఎంగా దడగేరి స్కూల్లో పనిచేస్తున్నాను. నమస్తే.
పేరు గడ్డిపాంగి అప్పారావు. సో రీసెంట్గా జూన్లో రిటైర్ అయ్యాను.
నేను అనేదానికి ఏ మీటింగ్ కండక్ట్ చేసినా ఏం చేసినా సరే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు కూడా విలువనివ్వాలి, ప్రతి ఒక్కరు గౌరవించాలి. అది మన కమ్మర కమ్యూనిటీకి ఉన్నది. అప్పుడే మనం వాళ్ళు అభివృద్ధి చెందుతారు, ఇంకా చాలా మంది అభివృద్ధి చెందుతారు. ఈ విషయాన్ని మీరు కొంచెం ఆలోచిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. నేను ఇందాక ఏమైనా తప్పుగా మాట్లాడుంటే మీ అందరికీ నేను క్షమాపణ తెలుపుతున్నాను. మనం అందరం కూడా.
పాంగి వేమన్న గారు, అలాగే మల్లగురుల బుచ్చేశ్వరరావు గారు, వీరు చాలా త్యాగం చేశారు. ఆ రోజుల్లో బస్సు లేదు, అసలు ఫోన్ కనెక్ట్ లేదు. అలాంటి సందర్భంలో గ్రామాల గ్రామాలు తిరిగి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి మనకేం చేశారు అన్నది మనం గుర్తు చేసుకుందామని చెప్పి ఈ కార్యక్రమం చేశాము. ఈ రోజు వ్యక్తి ఉన్నారు, ఆ కొర్ర దొన్ను గారు. అతను ఒక
కాదంటున్నారు కాబట్టి మేము ఎస్టీలము. ఇదిగో మా జిల్లాలు విశాఖపట్నం, తూర్పుగోదావరి ఎక్కువ జిల్లా ఎక్కువ జనాలు ఉన్నాము. తక్కిన జిల్లాల్లో కొద్ది కొద్ది మంది ఉన్నారు కాబట్టి వాళ్ళంతా కూడా మా కమ్మర జాతికి చెందిన వాళ్ళే. వాళ్ళు ప్రతి గ్రామానికి మేము సందర్శించడం జరిగిందని చెప్పేసి ఉదయలక్ష్మి కలెక్టర్ గారితో చర్చించినప్పుడు ఆమె ఒక సలహా ఇవ్వడం జరిగింది. మీ ఏజెన్సీ ప్రాంతంలో ఆ సబ్ కలెక్టర్గా పనిచేసిన వ్యక్తి ఉన్నారని చెప్తే సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారంటే, మీరు సెన్సెస్ ఇవ్వండి, మేము ఇచ్చినట్టయితే తప్పు అవుతుంది, మీ కులం వారు కారో తెలియదు కాబట్టి మీరు సెన్సెస్ తయారు చేయమని చెప్పేసి వాళ్ళు మనకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ రోజే మనం మన మన జనాభా ఎంతమంది ఉన్నారు, సెన్సెస్ తయారు చేయండి, మన పేర్లు ఏమేమి ఉన్నాయని చెప్పేసి తెలియజేసిన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన కులము అంటే నాలుగు గడ్డి పోతలు కలిపి మన బెంటుగా చుట్టినట్లయితే ఏనుగునైనా బంధించగలం. కానీ మనమే విడిపోతే.
సభాముఖంగా చెప్పడం కాదు, నా ఫేస్బుక్లో కూడా చూడండి, శివాజీ బాళ్ళ కమ్మర అని ఉంటుంది. ఐదు రాష్ట్రాలలో శివాజీ బాళ్ళ కమ్మర అంటే చాలా మందికి తెలుసు మన కమ్మర వాళ్ళకి. అంటే ఇప్పుడు పెట్టుకోవడం కాదు, నేను పోయినసారి పెద్దలు రమణ గారు వచ్చినప్పుడు విజయవాడలో కూడా నేను ఇదే నినాదం చేశాను, మీరు మీ పేరు చివర కమ్మర అని ఎందుకు పెట్టుకోవట్లేదని అందరిని అడిగాను నేను ఆ రోజు. మరి కమ్మర ఈ యొక్క తెగని అడ్డం పెట్టుకొని పైకి వచ్చినప్పుడు ఈ పేరు పెట్టుకునే దానికి ఏంటి మీకు ఇబ్బంది అని నేను అడగ ఆ రోజు అడిగాను. అదే ఈరోజు పెద్దలు మన రవితేజ గారు కూడా అడగడం జరిగింది. మూడు సంవత్సరాల క్రితం నేను జాతీయ కమ్మర తెగ ఉపాధి మార్గం అనే గ్రూపుని స్థాపించాను. అంతకుముందు గ్రూపులు ఉన్నాయి, వాళ్ళు కూడా ఎంతో సేవ చేశారు. కానీ నేను నాకు తెలిసి ఐదు రాష్ట్రాలలో నాకు బంధుత్వం ఉంది కమ్మర వారు. వీళ్ళందరినీ ఒక దగ్గరికి ఎందుకు చేర్చకూడదని చాలా కాలం నేను చాలా ఇబ్బంది పడ్డారు, ఒకరికొకరికి సంబంధాలు లేకుండా ఉన్నారు, వీళ్ళందరినీ ఒక వేదిక మీదకి చేరుస్తే ఎలా అని. మూడు సంవత్సరాల క్రితం మన అంబలకర వెంకటస్వామి గారి దగ్గర కొన్ని నంబర్లు సేకరించాను నేను. ఆ తర్వాత నా దగ్గర ఉన్న ఉన్న నంబర్లతోటి ఈ గ్రూప్ ఏర్పాటు చేశారు, జాతీయ కమ్మరతెగ ఉపాధి మార్గం గ్రూప్ అని. అంతకుముందు నాకు ఏజెన్సీలో కమ్మర వారు ఉన్నారు అనేది తెలుసు కానీ ఎవరో తెలియదు. కానీ ఇరవై సంవత్సరాల క్రితం ఒక్కటే ఒక పేరు విన్నా, కురస బొజ్జయ్య గారు ఎంపీగా పోటీ చేశారు కమ్మర తెగ నుంచి అని. నేను చాలా మందితో అన్నా, మా వారు అక్కడ ఉన్నారట అని చాలా ఆనందపడేవాడిని. తర్వాత మొట్టమొదటిసారిగా ఏజెన్సీకి నేను ఈ గ్రూప్ పెట్టిన తర్వాత మిమ్మల్ని అందరినీ కలవటం, మరి వంత రాజుగారు సన్యాసమ పాలన నుంచి నాకు ఒక తోడబుట్టిన తమ్ముడు లాంటి వాడు, ఇతని ద్వారా అందరినీ పరిచయం చేసుకున్నా నేను. పార్వతమ్మ గారు గారిని, ప్రభాకర్ గారు గారిని, దివ్యలత బాబాయ్ నా ఎంతో ఆప్యాయంగా పిలుస్తుంది. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. రెండవది బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఒక్క ఐదు వందల మంది ఏజెన్సీలో నాకు తెలిసిన లెక్క లక్ష నుంచి లక్షన్నర కమ్మరవారు మైదానంలో లేరు. ఇంతమంది పెద్దలు పిలుపునిచ్చినా కానీ మీరు రాకపోవడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఏ కుటుంబం కోసం పెట్టుకున్నటువంటి మీటింగ్ కాదు. ఇది ఇది ఐక్యత కోసం. మన యొక్క విద్య, ఉపాధి సమస్యలు ఉన్నాయి. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు, ఎందుకు చదువుకోవట్లేదు, ఉపాధి మార్గాలు ఎందుకు దొరకట్లేదు, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, డెవలప్ అవ్వాలనే దాని గురించి పెద్దలందరూ నిర్ణయించి సభ పెట్టారు. కానీ ఇంతమంది ఉండి కూడా రాలేకపోవడం అనేది కొంత బాధ. ఈసారైనా కానీ ఈ ఏజెన్సీలో ఉన్నటువంటి పదకొండు మండలాల వాళ్ళు తప్పకుండా హాజరు కావాలి. మిమ్మల్ని చూసి మైదాన ప్రాంతం వాళ్ళు అరే మేము కూడా ఇలా ఉండాలి అని నేర్చుకోవాలి. రెండో విషయం ఇంకొకటి మీకు తెలుసో తెలియదు, ఈ మన జాతీయ కమ్మర తెగ ఉపాధి మార్గం గ్రూప్లో ఇక్కడ మన ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతంలో ఒక చాలా మంచి అలవాటు ఉంది. ఏ కుటుంబంలో అన్నా ఎవరన్నా మరణిస్తే అతనికి అందరూ చేయూతనివ్వడం, ఆ కుటుంబాన్ని ఆదుకోవడం. మిమ్మల్ని చూసి తెలంగాణ వాళ్ళు నేర్చుకున్నారు, అది మీకు తెలియదు. తెలంగాణ వాళ్ళు నేర్చుకుని తెలంగాణలో ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా మనోహర్ కోసరి అని మొదలుపెట్టారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఎవరు చనిపోయినా కానీ మొన్న మొట్టమొదటిసారిగా పదకొండు వేలు ఇచ్చారు. అందరూ ఇలాగా చందాలు వేసుకొని.
మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగున్నాయి, కానీ కొంత యూనిటీ లోపం ఉంది. అదొక్కటి సరి చేసుకొని మరి ఆంధ్ర telangana శివాజీ బాళ్ళ కమ్మర అంటే చాలా మందికి తెలుసు మన కమ్మర వాళ్ళకి. అంటే ఇప్పుడు పెట్టుకోవడం కాదు, నేను పోయినసారి పెద్దలు రమణ గారు వచ్చినప్పుడు విజయవాడలో కూడా నేను ఇదే నినాదం చేశాను, మీరు మీ పేరు చివర కమ్మర అని ఎందుకు పెట్టుకోవట్లేదని అందరిని అడిగాను నేను ఆ రోజు. మరి కమ్మర ఈ యొక్క తెగని అడ్డం పెట్టుకొని పైకి వచ్చినప్పుడు ఈ పేరు పెట్టుకునే దానికి ఏంటి మీకు ఇబ్బంది అని నేను అడగ ఆ రోజు అడిగాను. అదే ఈరోజు పెద్దలు మన రవితేజ గారు కూడా అడగడం జరిగింది. మూడు సంవత్సరాల క్రితం నేను జాతీయ కమ్మర తెగ ఉపాధి మార్గం అనే గ్రూపుని స్థాపించా. అంతకుముందు గ్రూపులు ఉన్నాయి, వాళ్ళు కూడా ఎంతో సేవ చేశారు. కానీ నేను నాకు తెలిసి ఐదు రాష్ట్రాల్లో నాకు బంధుత్వం ఉంది కమ్మరవారు. వీళ్ళందరినీ ఒక దగ్గరికి ఎందుకు చేర్చకూడదని చాలా కాలం నేను చాలా ఇబ్బంది పడ్డారు. ఒకరికొకరికి సంబంధాలు లేకుండా ఉన్నారు, వీళ్ళందరినీ ఒక వేదిక మీదకి చేరుస్తే ఎలా అని. మూడు సంవత్సరాల క్రితం మన అంబలకర వెంకటస్వామి గారి దగ్గర కొన్ని నంబర్లు సేకరించాను నేను. ఆ తర్వాత నా దగ్గర ఉన్న ఉన్న నంబర్లతోటి ఈ గ్రూప్ ఏర్పాటు చేశారు, జాతీయ కమ్మర తెగ ఉపాధి మార్గం గ్రూప్ అని. అంతకుముందు నాకు ఏజెన్సీలో కమ్మర వారు ఉన్నారు అనేది తెలుసు, కానీ ఎవరో తెలియదు. కానీ ఇరవై సంవత్సరాల క్రితం ఒక్కటే ఒక పేరు విన్నా, కురస బొజ్జయ్య గారు ఎంపీగా పోటీ చేశారు కమ్మర తెగ నుంచి అని. నేను చాలా మందితో అన్నా, మా వారు అక్కడ ఉన్నారంట అని చాలా ఆనందపడేవాడిని. తర్వాత మొట్టమొదటిసారిగా ఏజెన్సీకి నేను ఈ గ్రూప్ పెట్టిన తర్వాత మిమ్మల్ని అందరినీ కలవటం, మరి వంత రాజుగారు సన్యాసమ పాలన నుంచి నాకు ఒక తోడబుట్టిన తమ్ముడు లాంటి వాడు, ఇతని ద్వారా అందరినీ పరిచయం చేసుకున్నాను నేను. పార్వతమ్మ గారు గారిని, ప్రభాకర్ గారు గారిని, దివ్యలత బాబాయ్ అని ఎంతో ఆప్యాయంగా పిలుస్తుంది. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. రెండవది బాధగా కూడా ఉంది. ఎందుకంటే ఒక్క ఐదు వందల మంది ఏజెన్సీలో నాకు తెలిసిన లెక్క లక్ష నుంచి లక్షన్నర కమ్మరవారు మైదానంలో లేరు. ఇంతమంది పెద్దలు పిలుపునిచ్చినా కానీ మీరు రాకపోవడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఏ కుటుంబం కోసం పెట్టుకున్నటువంటి మీటింగ్ కాదు. ఇది ఇది ఐక్యత కోసం. మన యొక్క విద్య, ఉపాధి సమస్యలు ఉన్నాయి. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు, ఎందుకు చదువుకోవట్లేదు, ఉపాధి మార్గాలు ఎందుకు దొరకట్లేదు, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, డెవలప్ అవ్వాలనే దాని గురించి పెద్దలందరూ నిర్ణయించి సభ పెట్టారు. కానీ ఇంతమంది ఉండి కూడా రాలేకపోవడం అనేది కొంత బాధ. ఈసారైనా కానీ ఈ ఏజెన్సీలో ఉన్నటువంటి పదకొండు మండలాల వాళ్ళు తప్పకుండా హాజరు కావాలి.
మిమ్మల్ని చూసి మైదాన ప్రాంతం వాళ్ళు అరే మేము కూడా ఇలా ఉండాలి అని నేర్చుకోవాలి. రెండో విషయం ఇంకొకటి మీకు తెలుసో తెలీదు, ఈ మన జాతీయ కమ్మర తెగ ఉపాధి మార్గం గ్రూప్లో ఇక్కడ మన ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతంలో ఒక చాలా మంచి అలవాటు ఉంది. ఏ కుటుంబంలో ఎవరైనా మరణిస్తే అతనికి అందరూ చేయూతనివ్వడం, ఆ కుటుంబాన్ని ఆదుకోవడం. మిమ్మల్ని చూసి తెలంగాణ వాళ్ళు నేర్చుకున్నారు, అది మీకు తెలియదు. తెలంగాణ వాళ్ళు నేర్చుకుని తెలంగాణలో ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా మనోహర్ కోసరి అని మొదలుపెట్టారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఎవరు చనిపోయినా కానీ మొన్న మొట్టమొదటిసారిగా పదకొండు వేలు ఇచ్చారు. అందరూ ఇలాగ చందాలు వేసుకొని మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగున్నాయి, కానీ కొంత యూనిటీ లోపం ఉంది. అదొక్కటి సరి చేసుకొని మరి ఆంధ్ర, తెలంగాణ మైదాన ప్రాంతం అన్ని ప్రాంతాలు కూడా మీరు ఆదర్శంగా నిలవాలని ఇంకా ఐక ఐకమత్యంగా ముందుకెళ్ళాలి. మీటింగ్ అంటే ఇలా కాదు, మనది, మన కుటుంబాలది, మన పిల్లలది, మన భవిష్యత్తుది అని ప్రతి కుటుంబం నుంచి కూడా అందరూ కదిలి రావాలి. ఈసారి పెద్దలు మరి ఏ డేట్ నిర్ణయిస్తారో తెలియదు, కానీ ఇంకా గొప్పగా మీటింగ్ పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ మీటింగ్కి రవితేజ గారు నిజంగా నేను వస్తారో అనుకోలేదు, సారే ఫోన్ చేశాడు నాకు. శివాజీ నాకెందుకు చెప్పలేదు నువ్వు అని అన్నాడు ఫోన్ చేసి. ఇంకా టైం ఉంది సార్ అని అన్నా.
ఉద్యోగస్తులు కావచ్చు, ఆర్థిక స్తోమత ఉండేవాళ్ళు కావచ్చు, అయ్యా మా చందా ఇది అని చెప్పి ఒక చందాన్ని ఎప్పుడైతే ఏర్పాటు చేసుకొని ఒక ఫండింగ్ ఏర్పాటు చేస్తామో, ఇలా మీటింగ్ వచ్చే రోజు ఆ ఫండ్లోంచి తీసి మీటింగ్ పెట్టగలగాలి. కానీ మనం అందరం కాదు. దానికోసం నేను ఒకటే చిన్న సలహా, ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఆర్థికంగా ఉన్నవాళ్ళు ఈసారి ఏర్పాటు చేసుకున్నప్పుడు అయ్యా మేము ఈ నెలలో జీతంలో ఒక ఐదు వేలు ఇస్తున్నాం, లేకపోతే ఒక వెయ్యి రూపాయలు ఇస్తున్నాం అనేటువంటిది పెట్టుకొని ఒకసారి ఈసారి అయినా సరే ఎవరో మరి మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసి ఒక్కటండి, మనకు ఉద్యోగం వచ్చింది, మళ్ళీ మన కుటుంబం నుంచి పిల్లలు వస్తున్నారు, అందరికీ ఉపయోగపడాలంటే మనకు ఒక ఫండ్ కావాలి. ఏ పార్టీకైనా ఒక ఫండ్ ఉంటుంది. మన కమ్మర దగ్గర మరి ఎంత ఫండింగ్ ఉందనేది పెద్దలు తెలియాలి, నాకు తెలియదు. మరి ఈ రోజు వచ్చి నేను మాట్లాడడం ఒకటప్పుడు మాటలు మాట్లాడితే కుదరదు. తప్పనిసరిగా చెప్తున్నాను మిత్రమా, మళ్ళా అయినా సరే మీరు ప్లాన్ చేసుకోండి. మా పక్క నుంచి ఏదైనా మీడియా పరంగా ఈ రాష్ట్రంలో నాకు నేను పనిచేసిన పత్రికలు కావచ్చు, నాకున్నటువంటి మిత్రులు కావచ్చు, ఎక్కడైనా సరే మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా నాకు ఒక్కసారి నా number nine triple zero double one double eight double one. మళ్ళీ చెప్తాను, ఇందాక మిత్రుడు ఒక సమస్య చెప్పాడు నాకు, ఆ సమస్యను కూడా నేను రేపు రెండు సెక్రటరియట్లో నేను మాట్లాడతా అన్నాను. అంటే మాట్లాడి అడిగేటువంటి శక్తిని తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే యూనిటీ పరంగా కమ్మరి కులం పరంగా నేను పోయి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోయా, నేను కమ్మర సంఘం నాయకుడిని, నాకు ఇది చేయండి అంటే వాళ్ళు చేయరు. మీకు తెలుసా, ఉన్నారు ఎవరన్నా? నేను పలానా సంఘం నాయకుడిని అని మనం గట్టిగా అరిసి మాట్లాడితే పిలిస్తే వచ్చేదానికి మళ్ళీ మనోళ్ళు లేరు. కాబట్టి మీకు మీలో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆల్రెడీ ఒక మిత్రుడు తమ్ముడు ఉన్నాడు ఆంధ్రప్రభలో ఒక స్టాఫ్ రిపోర్టరు. మరి ఆ అబ్బాయికి తెలుసు కూడా. అబ్బాయి పవర్ ఒకసారి పైకి రా. ఈ అబ్బాయి పవర్ మీకు తెలుసా? తెలుసా మీకు? నేను కమ్మర సంఘం అనే మాట చెప్పబడలే, నేను ఆంధ్రప్రభ స్టాఫ్ రిపోర్టర్ అని చెప్తే ఆయన సిఐ కావచ్చు, డిఎస్పి కావచ్చు, ముందు కూర్చోబెట్టుకొని మాట్లాడి సమస్యను పరిష్కరించే దశకి వెళ్తారు. ఒక పక్క మేడం ఉన్నారు, ఇంకో పక్క అమ్మాయి ఉంది, ఇంకా ఆ అబ్బాయి. ఎట్లా అంటే నాయకులు ఎదుగుతున్నారు. నాయకులతో పాటు నాయకులు కాలేని వాళ్ళు అవకాశం ఏదొచ్చిందో దాన్ని మీరు అందిపుచ్చుకోండి, ముందుకు కొనసాగమని చెప్తున్నాను. మరలా మళ్ళీ చెప్తున్నాను, ఈసారి మీ మీటింగ్ వచ్చేటప్పటికి దయచేసి యూనిటీగా ఒక ఫండింగ్ ఏర్పాటు చేసుకొని కమ్యూనిటీ మీటింగ్ ఉంది అంటే ఒక్కసారిగా తరలిచ్చేటువంటి పిలుపు ఏ రోజు మీలో వస్తుందో మీతో పాటు మాకు తప్పనిసరిగా ఆ అవకాశం కలిగినప్పుడే మనం అందరం ముందుకు ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. మీ అందరికి ప్రత్యేక ధన్యవాదాలు. నాకు అవకాశం కల్పించినటువంటి ఈ డయాస్ మీద పెద్దలు కావచ్చు, ఈ ఆర్గనైజేషన్ మరి టీచర్ అది ఆయన మరి ఆయన చెప్పాలంటే రఘురామ్ గారు మరి ఈయన అదే ఆ స్టేజ్ కావాలంటున్నాను నేను.
రఘురామ్ గారు, రఘురామ్ గారు.
ఇవాళ నేను పెడతాను మీరు రండి అనేటువంటి స్టేజ్ వస్తాను. ఇవాళ మరి ఇదే మీటింగ్ ఏదైనా మాకు అక్కడున్నటువంటిది నేను నెల్లూరులో అన్నాను, నేను ఏ రోజు కూడా చెప్తుంటా మా వాళ్ళకి, మీరు మీటింగ్ పెట్టండి, మీకేం కావాలి చెప్పండి నేను చేస్తాను అంటే నన్ను వాడుకోవడం తెలియట్లా. మీకు ఉన్న విషయం చెప్తున్నా నేను, నన్ను వాడుకోవట్లా. మీకేం కావాలి చెప్పండి, నేను ఒక పోస్ట్లో ఉన్నా, నేను ఒక జిల్లా ఇన్ఛార్జ్ ఉన్నాను, ఒక స్టేట్ పోస్ట్లో ఉన్నాను, మీకేం కావాలి చెప్పండి నేను చేస్తా అంటే మీరు అన్నారు కదా, ఇప్పుడు అన్నారు కదా, అదమ్మా వాస్తవం. ఎందుకన్నారంటే మీరు ఇక్కడే నేను అనట్లా, మీరు చాలా గ్రేట్. అక్కడికి వస్తే ఇంకొంచెం బాగా చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు అక్కడ, తెలివి కల అది ఇంకా ఎక్కువ ఉంటాయి. మరి రమణ గారు చెప్పారు మూడు ఉన్నాయి ఆడ, ఏంటి వర్గాలు. ఎస్, మరి వర్గాలు కలిస్తేనే కదా ముందు పోయేది. ఇందాక చెప్పాను నేను, రాజకీయ పార్టీలు వస్తే కమ్మ వర్గం ఉందనుకోండి, మీరు కోటి రూపాయలు ఇస్తారన్నా వాళ్ళలో ఎవరన్నా ఒక నిలబడి ఉంటే చంద్రబాబు నాయుడికి తప్ప గుర్తేస్తారు అట్లా.
సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం ఒక నిమిషం సార్, ఇందాక అన్నారు కదా ఆ మాట.